Tollywood star hero, global star, mega power star Ram Charan కెరీర్లోనే పదిహేనవ సినిమాగా ఈ సంక్రాంతికి రాబోతున్న సినిమా పేరు గేమ్ చేంజర్. ఈ సినిమా నుంచి ఇప్పటివరకు రిలీజ్ అయిన అనేక సాంగ్స్, టీజర్ హైలైట్ అయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా రిలీజ్ అయిన game changer trailer చూస్తే ఫుల్ యాక్షన్ అనే పొలిటికల్ స్టోరీగానే తెరకెక్కినట్టు తెలుస్తోంది. ఫైట్స్, డైలాగ్స్ మెగా ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పిస్తాయని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్, ఎస్జే సూర్య మధ్య సన్నివేశాలు ఆడియన్స్ను అంచనాలు మరింత పెంచేస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీ ట్రైలర్ని రాజమౌళి గారు లాంచ్ చేశారు. అదే తాజాగా ఈ మూవీ విషయాలను, ఈ ట్రైలర్ గురించి తాజాగా ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan నటన గురించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకుంటోంది. ఇక గేమ్ చేంజర్ తర్వాత ఆకాశంలో ఉన్న ప్రతి మనిషి, ప్రతి పక్షి కూడా మాట్లాడుకుంటుంది. అలాంటి నటన మన రామ్ చరణ్ది. ఇక లేటెస్ట్గా game changer trailer release చేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఎస్ఎస్ రాజమౌళి గారు చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో వైరల్గా మారగా ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పాల్గొన్నారు రామ్ చరణ్ తేజ్. ఇప్పటికే ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నారు రామ్ చరణ్.